Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. డీమార్ట్కి మేము అసలు ఇప్పటిదాకా డీమార్ట్కి వెళ్ళింది ఒక ఫైవ్ టైమ్స్ మాత్రమే, ఇంతకుముందు ఎప్పుడూ వెళ్ళలేదు. అయితే డీమార్ట్లో మాత్రం నిజంగా బయట విజేత సూపర్ మార్కెట్ కానీ కేఫియన్ ఫ్రెష్ అని మా దగ్గర ఉన్నాయి. ఇక్కడ సూపర్ మార్కెట్లకు అక్కడ మాత్రం నిజంగా ఎంత డిఫరెన్స్ ఉందంటే, బట్ డీమార్ట్కి వెళ్తే ఏంటంటే కొంచెం మనకు ఐదు ఆరు వేల బిల్ అయితే అవుతుంది, కానీ కానీ ఎక్కువ క్వాంటిటీలో సామాన్లు అయితే కొంటాం. ఎందుకంటే ప్రతి దాని మీద ఆఫర్ ఉంది, ఇది కొందాం అది కొందాం అని అయితే బిల్ అయితే ఎక్కువ చేస్తాం. ఇది ప్రతి ఒక్కరు చేస్తారు డీమార్ట్కి వెళ్ళే వాళ్ళు. కానీ అక్కడ కొన్నవి అక్కడ పెట్టిన ప్రైస్కి ఇక్కడ ఎంత తక్కువ వస్తాయంటే క్వాలిటీ వైజ్గా చూసినా కూడా చాలా బాగున్నాయి. ఇంకా నేను ఒక ఇప్పటికీ ఒక ఫైవ్ టైమ్స్ వెళ్ళాను. అప్పటి నుంచి అయితే నాకు చాలా బాగా అనిపిస్తున్నాయి. అసలు డీమార్ట్కి వెళ్తే అసలు ప్రతి ఐటెం కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఒక డ్రెస్సెస్ అయితే చాలామంది తీసుకుంటున్నారు కానీ అదొక్కటే నాకు నచ్చలేదు, మిగతా అన్నీ కూడా బాగుంటాయి. అంటే డ్రెస్సులు కొన్ డ్రెస్సులు కూడా ఉన్నాయి ఒక ఫ్లోర్లో. ఇక్కడైతే మొత్తం అయితే షాపింగ్ ఈ విధంగా అయితే చేశాను నేనైతే. అయితే ఇక్కడ ఒక ఆయిల్ ఏదైతే ఉందో అనురాధ అనురాగ అనే ఒక ఆయిల్ ఉంటుంది. ఇది వచ్చేసి మా దగ్గర ఎంత ఉంది తెలుసా, వన్ నైంటీ ఫైవ్ ఉంది, అక్కడ వన్ ట్వంటీ. ఇక్కడ వచ్చేసి చిప్స్ ప్యాకెట్ కానీ బిస్కెట్స్ కానీ చాలా ఆఫర్స్లో ఉన్నాయి. బిస్కెట్స్ అంటే మనం అంటే చాలా అక్కడితో పోలిస్తే ఇక్కడ చాలా తక్కువగానే ఉన్నాయి. చాలా ఆఫర్స్ అయితే ఉంటాయి, ప్రతిసారి ఉంటాయి. ఇంక ఇప్పుడు ఉగాది రంజాన్ కూడా ఉంది కాబట్టి ఒక్కొక్కసారి డీమార్ట్లో కూడా ఎక్కువనే ఉంటాయి రేట్లు. అంటే కొన్నిటిపైన అసలు ఆఫర్సే అనిపించవు. ఆయిల్ క్యాన్స్ ఒక్కొక్కసారి ఫైవ్ ఫార్టీ ఫోర్ ఉంటుంది, ఒక్కొక్కసారి ఎయిట్ హండ్రెడ్ ఉంటుంది, ఒక్కొక్కసారి సెవెంటీ సెవెన్ హండ్రెడ్ అట్లా ఉంటుంది. అలా ఉంటుంది అన్నమాట. ఆయిల్ మీద ఒకటి సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్ ఉంటుంది కదా, వీటికి వీటి మీద మాత్రమే చేంజ్ చేస్తూ ఉంటుంది రేట్లు. ఈసారి లాస్ట్ టైం అయితే సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్ ఫ్రంట్ డోర్ది నాకు సెవెన్ హండ్రెడ్ పడింది, ఈసారి మాత్రం ఫైవ్ ఫార్టీ పడింది. ఈసారి ఆయిల్ can వచ్చేసి సెవెన్ హండ్రెడ్ ఉంది, లాస్ట్ టైం ఫైవ్ ఫార్టీ అట్లా పడింది. ఒక్కొక్కసారి డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఇంకా ఈ పప్పుల విషయానికి వస్తే మాత్రం ఉప్మా రవ్వ ఇక్కడ మామూలుగా హోల్సేల్గా తీసుకుంటే మాత్రం బయట వచ్చేసి హోల్సేల్ షాప్లోనేమో ఫిఫ్టీ రూపీస్ కేజీ, అదే సూపర్ మార్కెట్లోనేమో సిక్స్టీ రూపీస్ కేజీ, అదే ఇక్కడ వచ్చేసి అయితే థర్టీ ఫైవ్ రూపీస్. ఎందుకంటే ఇడ్లీ రవ్వ మనం వాష్ చేసే వాడతాం కాబట్టి తీసుకోవచ్చు. అంటే వాష్ చేయకుండా వాడని తీసుకోవాలంటే కొంచెం, ఇప్పుడు ఇడ్లీ రవ్వ ఎట్లా మనం వాష్ చేసి వాడతాం కాబట్టి ఇక్కడ తీసుకోవడమే బెటరు. ఇందులో కూడా కొన్ని ప్యాకెట్స్ ఉంటాయి, ఈ కంపెనీ బ్రాండెడ్ అన్నమాట ఇవన్నీ కూడా. అంటే ఒక కంపెనీ నేమ్ అయితే ఉండి ఉంటుంది. ఇక్కడ కూడా ఇవి కూడా బాగుంటాయి. ఇంకా ఆశీర్వాద్ ఇలాంటివి కూడా చాలా, అంటే అక్కడితో పోలిస్తే ఇక్కడ కొంచెమైనా డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఇంకా సాల్ట్ విషయానికి వస్తే మాత్రం పింక్ సాల్ట్ ఇక్కడ వచ్చేసి వన్ ట్వంటీ వన్ థర్టీ కూడా ఉంటుంది. అక్కడ వచ్చేసి అయితే నైంటీ ఫైవ్ రూపీస్. సేమ్ మేము వాడే కంపెనీ. అది వచ్చేసి సూపర్ మార్కెట్లో మాత్రం వన్ ఫార్టీ రూపీస్ విజేతలో.
అది ఇక్కడ నైంటీ ఫైవ్కి వచ్చింది. అందుకే నేను ఎప్పుడు వెళ్ళము, ఒక త్రీ మంత్స్కి ఒకసారి వెళ్ళినప్పుడైతే నేనైతే ఒక టూ త్రీ అయితే తెచ్చుకుంటాను అవి. ఇక్కడ ఇంకా సే ఇవి ఉంటాయి కదా మామూలు సన్న కారపూస ఇవన్నీ ఉన్నాయి, కానీ ఇవేం తీసుకోలేదు. జస్ట్ నేను మెయిన్ మెయిన్వే అనుకున్నవే తీసుకుంటున్నాను. ప్రతిసారి కూడా వెళ్ళినప్పుడు ఇంకా కొంచెం ఆఫర్లు ఉన్నాయి కదా అని చెప్పేసి ఏది పడితే అది తీసుకోవడం వల్ల తెచ్చుకోవడానికి లగేజ్ ఎక్కువ ఉంటుంది, ఇంట్లో సర్దుకోవడానికి కూడా ప్లేస్ ఎక్కువ ఉంటుంది. అందుకని చెప్పేసి ఇంపార్టెంట్వి మాత్రమే తీసుకున్నాను నేను ఇక్కడ. ఇక్కడ ఆటా పిండి వచ్చేసి అయితే ఇక్కడ కూడా కొంచెం తక్కువనే ఉంది. ఇక్కడ మన అదే మా దగ్గరలో సూపర్ మార్కెట్లోనైతే త్రీ సిక్స్టీ ఫైవ్ అలా ఉంటుంది. చాలా ఆఫర్లు అయితే ఉన్నాయి ఇక్కడ మాత్రం. ఇది కూడా నేను ఎప్పుడూ పిండి ఆడించుకుంటాను మ్యాక్సిమం, అది తీసుకోను. ఇంకా గ్రీన్ టీ లాంటివి అన్నీ కూడా, ఇంకా మనకు లేడీస్ సం లేడీస్కి సంబంధించిన హెయిర్ సోప్స్ కూడా సోప్స్ కూడా చాలా తక్కువ ఉన్నాయి ఇక్కడ. ఇవే మైసూర్ శాండల్ సోప్స్ వచ్చేసి అయితే ఈ బాక్స్ వచ్చేసి అయితే చాలా తక్కువనే పడింది ఆఫర్తో సహా. ఒక ఒక సోపు సింగిల్ సోప్ అయితేనేమో ఇక్కడ ఫార్టీ రూపీస్ పడింది. అదే బయట అయితేనేమో కొంచెం చిన్నగా ఉంటుంది సోపు, అక్కడ కూడా ఫార్టీ పడుతుంది. అంటే సైజు డిఫరెన్స్ ఉంటుంది. నాకు మెయిన్ ఇక్కడ కొనుక్కోవాల్సింది ఏంటంటే, నాకు బాగా అనిపించింది ఏంటంటే పూజ ఆయిల్, సర్ఫ్ ఎక్సెల్ liquid, oils, మళ్ళీ ఆట ఆటా కానీ ఇలాంటివన్నీ కూడా, బిస్కెట్స్ పిల్లలకి, ఇవి మెయిన్ మెయిన్. మనం ఎక్కువ క్వాంటిటీలో అసలు వాషింగ్ మిషన్ లిక్విడ్ ఎక్కువ వాడుతూ ఉంటాం కదా, మళ్ళీ అలాగే అలాగే ఇలాంటివన్నీ కూడా సోప్స్ కూడా చాలా తక్కువ అన్నమాట. ఎక్సో బాక్స్ ఇక్కడ వచ్చేసి అయితే వన్ సిక్స్టీ అలా ఉంటుంది, అది సిక్స్టీ రూపీస్కి వస్తుంది. అక్కడైతే బాక్స్ ఉంటుంది అది. అన్నీ కూడా ఇక్కడ బయట సూపర్ మార్కెట్స్తో పోలిస్తే మాత్రం చాలా తక్కువే అనిపించింది. ఇంకా అన్నీ ఇంకా ఆఫర్స్తో సహా ఇక్కడ పెడతారు, చూసుకొని మనం తీసుకోవాలి. ఇక్కడ చూడొచ్చు మీరు. ఇది ఇందులో ఇప్పటిది కొంత వీడియో ఉంది, లాస్ట్ టైంది కొంత వీడియో ఉంది. ఇక్కడ ఎంత త్రీ ఎయిటీ ఆఫ్ ఉంది ఇక్కడ చూడండి. ఎంతైనా నాకైతే ఇవన్నీ కూడా బెటర్ అనిపించింది. ఇంక ఇవి ఇవి కూడా రెడ్ హార్పిక్, బ్లూ హార్పిక్ ఇవన్నీ కూడా నేను ఇంతకుముందు అనుకునేది ఆ డీమార్ట్కి ఎవరు పోతారులే అది ఇది అనుకుని అసలు వెళ్ళే వాళ్ళం కదా ఒకప్పుడైతే. ఇప్పుడైతే నేను ఇంకా మా హస్బెండ్ ఇక్కడ ఉండట్లేరు కాబట్టి ఇంక ఒకేసారి అన్నీ తెచ్చుకోవాలంటే ఇక్కడ షాప్లో కొనడం కంటే ఇలా వెళ్ళడం అని చెప్పేసి వెళ్ళి తెచ్చుకుంటున్నాను. చాలా మంచిగా అనిపిస్తుంది నాకు. నేను ఎంత క్వాంటిటీలో అయితే తెచ్చుకుంటానో అవన్నీ కూడా మళ్ళీ తను వచ్చే వరకు ఇంక సరిపోతున్నాయి అన్నట్టు మాకు. ఏమైనా చిన్న చిన్న అయిపోతే అవి కొంచెం బయట తెచ్చుకుంటాను అంతే. అన్నీ కూడా నేను ఇక్కడ షూ కూడా తీసుకున్నాను ఈరోజు. షూ కూడా మంచి, అంటే వాకింగ్ షూ మంచిగా ఉన్నాయి, అవి కూడా ఆఫర్లో వచ్చినాయి. అదే బయట అయితే అవి నాకు ఎయిటీన్ హండ్రెడ్ చెప్పారు, ఇక్కడ సెవెన్ సిక్స్టీ ఫైవ్కే ఎంత వచ్చినాయి.
ఇంకా అన్నీ కూడా పిల్లల బుక్స్ కూడా బయటతో పోలిస్తే బుక్ షాప్లో ఉండే ఇక్కడ బ్యాగ్ చూసారు, ఈ బ్యాగ్ ఆల్రెడీ మేము కొన్నాం తిరుపతి పోయేటప్పుడు, అప్పుడు మేము తీసుకున్నాం ఇదే బ్యాగు, అప్పుడు తీసుకున్నాం. ఇది అప్పటి వీడియో అసలు యాక్చువల్లీ. ఈ మా ఈరోజు వెళ్ళింది కొంత యాడ్ చేశాను, అప్పుడు కూడా తీసాను అనమాట. అప్పటిది కొంచెం ఉంటే ఇందులో యాడ్ చేశాను. అందుకే కొన్ని కొన్ని రేట్స్ కూడా ఇప్పటి వే వేరేలాగా ఉంటే అప్పుడు అంటే మారుస్తూ ఉంటారు వాళ్ళు కూడా, ఒక్కొక్కసారి పెరుగుతూ ఉంటాయి, ఒక్కొక్కసారి మారుస్తూ ఉంటారు. ఇలా నేను ఇవి ఇవన్నీ కూడా లాస్ట్ టైం తెచ్చినవి, ఇప్పుడు కాదు. ఈసారి నేను నిన్న ఒకటి మిస్ అయింది ఏంటంటే, ఈసారి నేను ఆట తీసుకురాలేదు. నేను పిండి ఆడిద్దామని రాగులు అవన్నీ రెడీ చేసుకున్నాను కాబట్టి అది ఒక్కటి తెచ్చుకోలేదు. పోహా ఇలాంటివి కూడా, పోహా కూడా మనకు తక్కువగా ఉంది అటుకుల పోహా చేసుకునేది. ఏంటంటే ఇక్కడ వచ్చేసి చాలా ఎక్కువ రేట్లు ఉన్నాయి, ఎందుకంటే అది కూడా వాష్ చేసుకుంటాం కాబట్టి విడిగా ఉండేవే తీసుకున్నాను నేను. ఎందుకంటే ఏదైనా వాష్ చేసుకుని మనం వాడుకునేవి అయితే నేను విడిగా తీసుకున్నాను, మిగతా అన్ని ప్యాకెట్స్ తీసుకున్నాను. జీరా వచ్చేసి ఇక్కడైతే ఫిఫ్టీ గ్రామ్స్కి ఎంత ఉంది, సిక్స్టీ రూపీసో ఎంత ఉంది ఫిఫ్టీ గ్రామ్స్కి, ఫిఫ్టీ కూడా కాదనుకుంటా. అక్కడ హాఫ్ కేజీ జీరాకి one thirty one thirty eight rupees పడింది. చాలా బెటర్ అనిపించింది జీరా. అదే ప్యాకెట్ అయితేనేమో టూ థర్టీ అట్లా పడింది హాఫ్ కేజీకి, లూజ్ అయితేనేమో వన్ థర్టీ ఎయిట్ పడింది. ఇంకా జీలకర్ర నేను ప్యాకెట్ తీసుకున్నాను కొంత, చిన్నది ఒకటైతే లూజ్ అయితే తీసుకున్నాను. ఈ చీజ్ వచ్చేసి కూడా ఇది లాస్ట్ టైందే, ఇంక ఇప్పుడైతే తీసుకోలేదు. ఇలా అయితే కొన్ని కొన్ని మంచి అంటే అన్నీ కాకుండా ఏది పడితే అది కాకుండా ఇలా అయితే కొన్ని తీసుకున్నాను. పన్నీర్ కూడా, ఇంకా పన్నీరు బిర్యానీలు అవి చేస్తాం కదా, ఇంకా బిస్కెట్స్ ఇంకా పిల్లలకి కొంచెం ఆఫర్లు ఉన్నాయని తీసుకున్నాను. ఇంక ఇవన్నీ ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకుంటే చిరాకు వేస్తుంది, ఇంకా ఫ్రిడ్జ్ అంతా నింపేయాలంత చిరాకు వేస్తుంది. అందుకే ఇది అంతా కూడా లాస్ట్ టైం, ఈసారి నేను చాలా తగ్గించాను ఈ ఎక్కువ క్వాంటిటీలో అనవసరమైనవన్నీ, ఎందుకంటే ఆఫర్లు ఉన్నాయి కదా అని చెప్పేసి ఏది పడితే అది కొంటూ ఉంటారు. ఒక్కొక్కరు వాళ్ళ ట్రాలీ చూసినది షాక్ అవుతాం, ఎందుకంటే అందరూ కూడా అదే అన్ని ఆఫర్లు ఉన్నాయి కదా అని చెప్పేసి అంతా నింపేస్తాం, బిల్లుకి వచ్చేసరికి మాత్రం వాసిపోతుంది. కాకపోతే బయటకి కంపేర్ చేసి ఇక్కడ తెలుసా పానీపూరి చిప్స్ ఇక్కడ ఎయిటీ రూపీస్, ఒకప్పుడు విజేతలో అది ఫిఫ్టీ రూపీస్ ఉండేది, ఇప్పుడు ఎయిటీ రూపీస్ పెంచేశాడు. గెట్ వన్ బై వన్ అని విజేత అది ఆట ప్యాకెట్స్ ఉంటాయి, ఇంతకుముందు సిక్స్టీ రూపీస్కి టూ వచ్చేవి, ఇప్పుడు నైంటీ రూపీస్ చేశాడు. వాడు కూడా చాలా రేట్లు పెంచేశాడు. అందుకే ఇంకా నేను కొంచెం మాకు కొంచెం దగ్గరలోనే ఉంటుంది కానీ ఎప్పుడు వెళ్ళే వాళ్ళం కాదు. ఈసారి అయితే వెళ్ళి ఇంకా అన్నీ తీసుకొచ్చాను. ఇలా అయితే అన్నీ ఇంకా ఏంటంటే ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకుంటే బయట పెట్టలేము, ఫ్రిడ్జ్లో పెట్టలేము, అందుకని చెప్పేసి ఈసారి అయితే చాలా తగ్గించి ఇవి ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకున్నాం అనుకో గ్రాసరీస్ పురుగు పట్టేస్తుంటాయి మళ్ళీ. ఈ మిగతా అంటే ఏం పర్వాలేదు, ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వలు ఇలాంటివన్నీ తెచ్చుకొని బయట పెడితే మొత్తం పురుగు అది వచ్చేస్తుంది. కాబట్టి నేను ఈసారి చాలా తగ్గించాను. లాస్ట్ టైం ఎక్కువ తెచ్చుకోవడం వల్ల ఏంటంటే ఫ్రిడ్జ్లో ఇరికించి ఇరికించి పెట్టాల్సి వచ్చింది. అందుకే అలాంటి కాకుండా నాకు అవసరమైన మాత్రమే, ఇంపార్టెంట్ మాత్రమే తీసుకున్నాను తక్కువ రేట్లో కూడా. ఇది షుగర్ ప్యూర్ ఆశీర్వాద్ ఆట, ఇది చాలా బాగుంటుంది రోటీస్. కానీ ఇది కూడా లాస్ట్ టైం ఈసారిది కాదు, ఈసారి నేను పిండి ఆడించుకోవాలని అన్నీ రెడీ చేసుకున్నాను. ఇలా చూడండి, ఇలా పెట్టేశాను అన్నీ కూడా అప్పుడు ఇవి. ఇది ఇది వచ్చేసి లేటెస్ట్, ఇది నిన్న నేను వెళ్ళిన షాపింగ్ అనమాట. ఈసారి నేను చాలా తక్కువ తీసుకున్నాను. ఇక్కడ షూ కూడా ఇవన్నీ ఎక్కువ తీసుకోలేదు, అవసరమైనవి మాత్రమే తీసుకున్నాను. ఈ పప్పులు ఇవన్నీ కూడా ఏమీ తీసుకోలేదు ఈసారి, ఎందుకంటే లాస్ట్ టైం తీసుకున్నవి ఇంక ఉండిపోయినాయి, ఇంక అందుకని అవి ఏం తీసుకోవట్లేదు. జస్ట్ ఇంపార్టెంట్ మాత్రం తీసుకొని ఇంకా షాపింగ్ తర్వాత ఇంటికైతే బయలుదేరాము. చూసారు కదా ఫ్రెండ్స్, మీకు ఖచ్చితంగా ఓపికగా ఉంటే మీకు నచ్చినవే తీసుకొని ఈ డిమార్ట్లో షాపింగ్ అయితే చాలా బెటర్ అనే చెప్తాను నేను. చాలా క్వాలిటీ కూడా. చూసారు కదా ఫ్రెండ్స్, డిమార్ట్లో రేట్లు ఈ విధంగా అయితే ఉంటాయి. మీకు దగ్గరలో ఉంటే క్వాలిటీ పరంగా కూడా బాగుంటాయి కాబట్టి తప్పకుండా వెళ్ళండి. ఎందుకంటే నేను చాలా ఇక్కడ ఇక్కడ చూసిన తర్వాత బయట రేట్లు చూసిన తర్వాత నేను ఎప్పుడైనా ఏదైనా మిస్ అయిందనుకో ఇక్కడికి వెళ్తే నిజంగా దానికి దీనికి ఎప్పుడు నేను చూస్తాను, రేట్లు చూసి కంపేర్ చేస్తాను. అందుకని చెప్పేసి నేను వెయిట్ చేసైనా మళ్ళీ ఇక్కడికి వెళ్ళి కొంటున్నాను. చాలా బాగా అనిపిస్తున్నాయి, క్వాలిటీ పరంగా కూడా చాలా బాగున్నాయి. కాబట్టి మనం మనీ సేవ్ చేసుకోవాలంటే ఖచ్చితంగా వెళ్ళాల్సిందే. మీకు ఏదన్నా క్వాలిటీగా లేదనిపిస్తే కామెంట్లో తెలియజేయండి. నాకైతే ఇప్పటివరకు అయితే అన్ని క్వాలిటీగా బాగానే అనిపించినాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.